ఒక ఉద్యమంలాగా ఓటర్ల దగ్గర నుంచి సంతకాల సేకరణ ప్రారంభించడం జరిగింది. మన జిల్లాలో ఈ నెల 16వ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది. మొదట కడప నగరంలో సంతకాల సేకరణ చేయడం జరిగింది. ప్రజలు ఎంతో హ్యాపీగా వాళ్ళు వాళ్ళ ఉద్దేశాన్ని బయట పెడుతూ మా ఓటు మేము వేసుకోవాలని సంతోషంగా వచ్చి సిగ్నేచర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కలసపాడులో ప్రారంభించాం. అన్ని మొత్తము మన బద్వేల్ నియోజకవర్గంలో అన్ని మండలాల వాళ్ళు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. జిల్లాలోను కూడా చేస్తూ ఉన్నారు. కడప జిల్లా అంతా 1 లక్ష సంతకాలు సేకరించి ఎలక్షన్ కమిషన్ వారికి పంపించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ గారు, తర్వాత ఏఐసిసి వారి ఆదేశాలు, మన రాష్ట్ర అధినేత షర్మిలారెడ్డి గారి ఆదేశాల ప్రకారము ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాం, మన ఓటు మనం వేసుకోవాలి. కాబట్టి మనం వేరే వాళ్ళు దాన్ని వేసుకునే దానికి లేదు, మన పేరు మీద 10 మంది వేసుకునే దానికి లేదు. కాబట్టి మనకు ప్రజాస్వామ్య వ్యవస్థలో అతి ముఖ్యమైన ఆయుధం ఓటు. ఆ ఓటు ద్వారానే మనం కావాల్సిన నాయకులను ఎన్నుకుంటా ఉన్నాం. మనం మన ఇష్టపూర్వకంగా మన నాయకులను ఎన్నుకోవాలంటే ఓటు అనేది పారదర్శకంగా ఉండాలి. కాబట్టి మనది మనకు, మనం బ్రతుకున్నా కూడా చనిపోయినట్లు చూపించడం, తర్వాత ఉన్న వాళ్ళు ఒకరే 10 మంది ఓట్లు వేయడము, తర్వాత లేని వాళ్ళు ఉన్నట్లు, ఉన్న వాళ్ళు లేనట్లు, ఇదంతా ఉండకుండా డైరెక్ట్గా మనకు ఒకటే అడుగుతా ఉంది కాంగ్రెస్ పార్టీ ఈసీ గారిని, పారదర్శకంగా లిస్టు ఉండాలి. ఒకవేళ మార్పులు చేర్పులు ఏమున్నా కూడా ముందుగా ఉన్న దానికి సర్టన్ పీరియడ్ పెట్టి అంతవరకే చేసేయాలి. ఇంక మరి వెంటనే ఎలక్షన్స్కి అప్పుడప్పుడు ముందు మార్చడం కానీ అట్లాంటివి అనేటివి ఉండకూడదు. ముందు లిస్టు మనకు చూపించాలా ఇదనే ఉద్దేశంతో ఇదంతా అడగడానికి ఈసీ గారి కోసం, ఈసీ గారికి మనము విన్నవించుకోవడానికి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఎన్నోసార్లు వారి దృష్టికి తీసుకుపోయినా కూడా వారు ఏమీ స్పందించలేదు. మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఏం స్పందించలేదు. కాబట్టి అసలైన వారి నాయకు ప్రజలే నాయకులు, ప్రజలే అన్నీ కాబట్టి న్యాయ నిర్ణేతలు వాళ్ళే కాబట్టి వారి ఓటు హక్కును వారిని స్థిరపరచుకోవాలనే ఉద్దేశంతో ఓటర్ల నుంచి సిగ్నేచర్ తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమంలాగా చేపట్టింది. కాబట్టి ప్రజలందరూ దీనికి సహకరించి మీ ఓటు హక్కును కాపాడుకోవాలని కోరుకుంటా ఉన్నాం. మన మొత్తము జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ అందరూ దాన్ని పార్టిసిపేట్ చేసి చేస్తూ ఉన్నారు. ప్రజలు మీరు సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.